పెండేకంటి వెంకటసుబ్బయ్య సంజామలలో జన్మించడం మాకు గర్వకారణం. గాలే సాహెబ్ గారి అల్లీ హుస్సేన్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గర్వకారణమైన ప్రముఖ రాజకీయ నాయకుడు, మాజీ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి మరియు కర్ణాటక, బీహార్ రాష్ట్రాల మాజీ గవర్నర్ పెండేకంటి వెంకటసుబ్బయ్య వర్ధంతి సందర్భంగా సంజామల టీడీపీ యువ నాయకుడు మరియు న్యాయవాది గాలి సాహెబ్ గారి అల్లీ హుస్సేన్ బనగానపల్లెలోని పాలిటెక్నిక్ కళాశాలలోని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెండేకంటి వెంకటసుబ్బయ్య స్వగ్రామం సంజామలలో పుట్టడం నాకు గర్వకారణం. ఆయన అడుగుజాడల్లో నడవటం నా అదృష్టమని అన్నారు. దేశ స్థాయిలో సేవలు అందించడం అటువంటి మహనీయుడిని స్మరించుకోవటం తాము చేసిన చిన్న కృతజ్ఞతగా పేర్కొన్నారు.
దీని బాగుంటుంది.
కార్ బ్యాక్గ్రౌండ్ పడుతుంది కదా, కార్ బ్యాక్గ్రౌండ్ ముక్కల్నా మనం ముక్కలు.
ముక్కు ముక్కు గౌరవం.
ఓకే, ఈరోజు Pendekanti Venkatasubbayya గారి 33వ వర్ధంతిని ముగించుకొని ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. పెండేకంటి వెంకటసుబ్బయ్య గారు సంజామల మండలంలోని సంజామల గ్రామంలో జన్మించి ఆయన గ్రామ స్థాయి నుంచి కేంద్ర స్థాయికి అంచెంచెలుగా ఎదుగుతూ వెళ్ళడం అనేది సంజామల గ్రామానికి, మండలానికి, సంజామల గ్రామ ప్రజలకు కూడా ఒక ఉన్నత స్థానాన్ని, ఉన్నత ఖ్యాతిని తెచ్చిపెట్టిన వ్యక్తి పెండేకంటి వెంకటసుబ్బయ్య గారు. అయితే ఆయన సంజామల గ్రామాన్ని కేంద్ర స్థాయిలో అంటే ఢిల్లీలో నిలబెట్టిన వ్యక్తి పెండేకంటి వెంకటసుబ్బయ్య గారు. ఆయన మన దేశానికి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా పనిచేశారు. అదేవిధంగా కర్ణాటక, బీహార్ రాష్ట్రాల గవర్నర్గా కూడా ఆయన పనిచేశారు. ఈరోజు ఎర్రగుంట్ల నుంచి నంద్యాల వరకు రైల్వే ట్రాక్ పడి ఆ రైల్వే ట్రాక్ మీద రైలు రాకపోకలు జరుగుతూ ఉన్నాయంటే అది కేవలము పెండేకంటి వెంకటసుబ్బయ్య గారి యొక్క ప్రోత్సాహంతో, ఆయన ఇచ్చిన ప్రతిపాదనతో కేంద్రం ఆయన యొక్క ప్రతిపాదన యాక్సెప్ట్ చేసి ఈ యొక్క రైల్వే జోన్ని తేవడం జరిగింది. 83లో ఈ రైల్వే జోన్ ప్రతిపాదన వస్తే 2016 నుంచి ఈ ట్రాక్ రాకపోకలు జరిగాయి. అదేవిధంగా మన బనగానపల్లి బస్టాండ్ కావచ్చు, కోవెలకుంట్ల బస్టాండ్ కావచ్చు, ఇవన్నీ కూడా అంటే ఈ బస్టాండ్ యొక్క ప్రతిపాదన కూడా ఒక బస్టాండ్ ఉండాలి, బస్సులు ఆ బస్టాండ్లో కాసేపు నిలబడి ప్రయాణికుల్ని ఆ బస్సులో ఎక్కించుకొని వెళ్ళాలి అనే ప్రతిపాదన కూడా తీసుకొని వచ్చి ఆ బస్టాండ్లను పూర్తి చేసిన ఘనత కూడా పెండేకంటి వెంకటసుబ్బయ్య గారికి దక్కింది. మేము ఈ రైల్వే జోన్ ఏదైతే పడిందో సంజామల రైల్వే స్టేషన్కి పెండేకంటి రైల్వే స్టేషన్ పేరు ప్రతిపాదించాలి అని గతంలో కేంద్ర ప్రభుత్వానికి ఒక అప్లికేషన్ పెట్టాము. అదేవిధంగా మా ప్రియతమ నాయకుడు మినిస్టర్ బీసీ జనార్దన్ రెడ్డి గారికి కూడా ఒక ప్రతిపాదన ఇచ్చాము. రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ప్రతిపాదనని పంపించడం జరిగింది. త్వరలోనే వీలైతే నెక్స్ట్ 34వ వర్ధంతి వచ్చేసరికి సంజామల రైల్వే స్టేషన్కి పెండేకంటి రైల్వే స్టేషన్ పేరుని ప్రతిపాదిస్తారు అని చెప్పి భావిస్తూ ఉన్నాము. అదేవిధంగా పెండేకంటి వెంకటసుబ్బయ్య గారి పేరును సంజామల రైల్వే స్టేషన్కి ప్రతిపాదించాలి అని కోరుతూ ఉన్నాము. ఒకవేళ ప్రతిపాదించని పక్షంలో అయితే మరొకసారి కేంద్ర ప్రభుత్వం మీద, రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వస్తాము. మా నాయకుడు మినిస్టర్ జానారెడ్డి గారి మీద మాకు ఒక నమ్మకం అనేది ఉంది, ఖచ్చితంగా ఆయన చేస్తారనే ఒక భావన ఉంది. సో మేము గట్టిగా నమ్ముతూ ఉన్నాము రైల్వే స్టేషన్కి పెండేకంటి వెంకటసుబ్బయ్య పేరును ప్రతిపాదిస్తారు అని చెప్పి. సహకరించిన, అంటే ఈరోజు మా ప్రోగ్రాంకి సహకరించిన ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, అలాగే సోషల్ మీడియా వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. నమస్తే.